ప్రేమ పెళ్లి అంటే తను చెప్పిన మాట వినటం లేదు, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుందని కోపాన్ని పెంచుకున్నటువంటి ఒక తండ్రి, అది కూడా ట్వంటీ త్రీ ఇయర్స్ అంటే ఒక మేజర్ అయినటువంటి మెచ్యూరిటీ ఉన్నటువంటి ఆ కూతురి మీద ఉన్న ప్రేమతో ఈ రకంగా కోపం పెంచుకున్నాడే. మరి ఆ కూతురు కన్నటువంటి బిడ్డ నెలల పసికందు, మరి ఆ తల్లి ఆ బిడ్డకి దూరం అయిపోతే ఆ బిడ్డ ఉండగలుగుతాడా? ఆ బిడ్డని వేరే వాళ్ళకి ఇచ్చేస్తే తల్లి స్పర్శకు అలవాటైనటువంటి కొద్ది నెలల్లో కడుపులో నవమాసాలు మోసి కని పెంచినటువంటి ఆ కూతురు ప్రేమను కూడా, కన్న ప్రేమను కూడా ఆలోచించకుండా తన యొక్క కోపాన్ని ఈ రకంగా చేసుకోవాలి, ఈ రకంగా తీర్చుకోవాలి అని చెప్పి ఆ తల్లి బిడ్డను వేరు చేసినటువంటి ఆ వ్యక్తి గురించి, ఆయన పేరు శుక్ర, ఆయన గురించి అసలు ఈ ఉదంతమంతా బయటకు వచ్చిన తర్వాత షాక్ అయిపోతున్నారు అందరూ. ఎందుకంటే కూతురు మీద ప్రేమ ఉండటం తప్పులేదు, కూతురు భవిష్యత్తు బాగుండాలనే తనకు నచ్చినటువంటి సంబంధం చూసి పెళ్లి చేయాలి, ఒక మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేయాలి అనుకోవడం కూడా తప్పులేదు, అది తండ్రి బాధ్యత, తండ్రి హక్కు కూడా. కానీ వాళ్ళిద్దరూ ప్రేమ పెళ్లి చేసుకోవటం, కలిసి ఉండటం, అతని వల్ల ఆమె గర్భం దాల్చటం, ఈ తండ్రి నేరుగా వెళ్ళి అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేయించినాక పండంటి పసిబిడ్డ చూసిన తర్వాత నాకు మనవడు పుట్టాడు అని మురిసిపోవాల్సినటువంటి ఆ తాత ఎలా అయినా ఈ తల్లి బిడ్డ బంధాన్ని తెంచ